ఓం నమ శివాయ. వివాహము శుభముహూర్త విషయాలు. పెళ్లి ముహూర్తము శుభ నక్షత్రాల్లో శుభ లగ్నాల్లో జరుపుకుంటే మంచిది. అవేంటో చూద్దాం. శుభతిథులు విధియ, తదియ, పంచమి, సప్తమి, దశమి, త్రయోదశి తిథులు. శుభవారాలు బుధవారం, గురువారం, శుక్రవారాలు. శుభ నక్షత్రాలు రోహిణి, మృగశిర, మఖ, ఉత్తరాత్రయం అంటే ఉత్తర, ఉత్తరాషాఢ, ఉత్తరాభాద్ర, అ- హస్త, స్వాతి, అనురాధ, మూల, రేవతి నక్షత్రాల్లో శుభలగ్నాలు వృషభ లగ్నం, తులాలగ్నం, మిథున లగ్నం, కన్యాలగ్నం, కర్కాటక లగ్నం, ధనస్సు, మీన లగ్నాల్లో జరుపుకుంటే మంచిది. ముఖ్యంగా వివాహ లగ్నానికి సప్తమ స్థానంలో అంటే ఏడో ఇంట్లో ఏ గ్రహం లేకుండా ఉంటే మంచిది. ఒకవేళ ఏడో స్థానంలో గ్రహం ఉన్నా అది శుభగ్రహం అయ్యి ఉంటే మంచిది. అష్టమ శుద్ధి కన్ఫామ్గా ఉండవలను. మీనరాశిలో సూర్యుడు ఉండగా చైత్రమాసం వచ్చినా ఆ నెలలో ఎట్టి పరిస్థితుల్లో ఆ మాసంలో వివాహం చేయరాదు. ముఖ్యంగా కుమార్తెకు వివాహం అయిన తర్వాత కుమారుడికి వివాహం చే జరపవలను. ఏక స ఏకోదరులకి అంటే ఏక సహోదరులకి ఆరు నెలల లోపు వివాహం చేయరాదు. ఒకవేళ చేయవలసి వస్తే ప- ఉగాది ముందు అంటే పాల్గొన మాసంలో ఒకరికి, చైత్ర మాసంలో ఒకరికి వివాహం జరపవచ్చును. కుమార్తెకు కుమారుడుకు కూడా ఒకే లగ్నంలో వివాహం చేయకూడదు. అదేవిధంగా సొంత అన్నదమ్ములని, సొంత అక్క చెల్లెలకి ఎట్టి పరిస్థితుల్లో వివాహం చేయరాదు. శుభం.